సర్వశక్తునకు సాతానుకు జరుగుతుంది నిరంతర యుద్ధం, పోరాటం. ఎందుకంటే మన కొరకై, ఆత్మల రక్షణ కొరకై సాతాను కబంధహస్తాల నుండి నిన్ను నన్ను విడిపించడానికి యేసయ్య చేసే మహాయుద్ధం ఇది. సృష్టించిన సృష్టికర్త చేతుల నుండి మానవులమైన మనల్ని ఈడ్చుకొని వెళ్ళి పాతాళంలో పడవేయడమే వాని లక్ష్యం. ఆ లక్ష్యాన్ని ఛేదించి సాతాన్ గర్వమణిసి వాని మట్టి గరిపించి వాని తలను చితక ద్రొక్కిన యేసయ్య పాతాళ ద్వారానికి అడ్డు నిలచి నశించి నాశనం కాకుండా నిన్ను నన్ను కాపాడుటకు ఆ దేవాతి దేవుడే జరిగించే మహా సంగ్రామమే ఇది. ఈ పోరాటములో విజయం విజయశీలునిదే. కానీ పోరాడి అధర్మ యుద్ధం జరిగించు అపవాది వాని కొరకే సిద్ధం చేయబడిన నరకానికి నరులను లాగి వేయడమే వాని లక్ష్యం. కానీ వాని లక్ష్యాన్ని తుత్తునియలుగా చేసి అంతమొందించేది ఆ దేవాతి దేవుడు, ఆది సంభూతుడు శ్రీ యేసునాథుడు.